ప్రభువైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని తలంపుల్ని మీ ముందుంచుతానండి. మరి ఈ దినాన్న మరి ఒంటరిగా ఉండేవాడు బహుజనం ఎలా అవుతాడు, ఆ జీవితాల్లో కొందరి జీవితాల్లో ఉండే అనుభవాల్ని మనం జ్ఞాపకం చేస్తాను. అయితే ఈ దినాన్ని చెప్పే విషయాల్లో నీవు క్రీస్తు న్యాయపీఠం మీద నిలిచినప్పుడు ఏ విధంగా అయితే జీవించి ఉంటే బాగుండేదని తలుస్తావో ఆ విధంగా ప్రతి నిమిషము జీవించాలట. దేవునితో నడిచే వ్యక్తి లోకంతో అడుగులు కలిపి నడవలేడు. విధి నిర్వహణ మన వంతు, ఫలితాలు దేవుని వంతు. సాఫల్యానికి సూత్రాలు, 4 సూత్రాలు ఏంటంటే, ఏ కార్యాన్నైనా ఫలాపేక్షతో నిర్దేశించుకోవాలి. 2, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. 3, ప్రయత్న పూర్వకంగా పూనుకోవాలి. 4, పట్టుదలతో సాధించాలి. తప్పు చేయుటే విచారకరము, చేసిన తప్పును సమర్థించుకోవడం అవమానకరం. సౌశల్యానికి ప్రత్యామ్నాయం లేదు. అవసరమైతే మేధస్సునైనా కొనవచ్చేమో కానీ శీలాన్ని మాత్రం కాదు. ఒకడు తన పని కోసం పొందే అసలైన బహుమతి జీతం కాదు, దానివల్ల అతడు పొందిన పరివర్తనే నిజమైన ప్రతిఫలం. నీ అనుభూతుల్లో ఆనందకరమైన వాటిని ఇతరులతో పంచుకోవాలి. హితవు కాని అనుభూతుల్ని నీలో దాచుకోవాలి, వీలైతే వదులుకోవాలి. క్షమాపణ అంటే తప్పు చేసిన వాడిని మన్నించి చేసిన తప్పును మర్చిపోవుట. దేవునితో సత్సంబంధాలు కలవారితో కలవానిని మనుషులతో కూడా సన్నిహిత సంబంధాలు ఉంటాయి. శ్రమలు మనల్ని నాశనం చేయొచ్చు లేక బాగు చేయొచ్చు, కానీ నిర్ణయం మంది. ప్రతికూల పరిస్థితులే సత్యం తెలుసుకుంటకు మార్గం. సమస్యలను అంగీకరించడమే వాటిని జయించటకు మొదటి మెట్టు. నైతిక విలువలు పోగొట్టుకుంటే మనలో క్రీస్తు స్వారూప్యం తొలగిపోతుంది. మనం క్రీస్తు స్వారూప్యంలో ఎదగటానికే మనం ఎప్పుడూ ప్రయత్నించాలి. అనేక అనుభవాలు బైబిల్లో మనకు నేర్పించే అవే. మరి అన్నిటికంటే వ్యక్తిని బాధ పెట్టేది ఒంటరితనం. ఒంటరితనంలో ఉండే ఔన్నత్యాన్ని గమనిద్దాం. అందరూ ఉండి కూడా కనెక్టివ్గా లేకపోవచ్చు కూడా, అది ఒంటరితనమే. అందరితో కలిసి ఉంటూ కూడా ఒంటరితనం బాధకరంగానే ఉంటుంది. అబ్రహాము మరి అన్న కొడుకు లోతు, ఊరు హారాను, ఐగుప్తు, నెగెవ్ కలిసి ఉంటూనే ఉన్నారు. కనాన్లో వచ్చి మళ్ళీ తిరిగి విడిపోయారు. వాళ్ళు ఆత్మీయంగా కలయికత లేరు, ఒకే మనసుతో లేరు, బంధువులే అవ్వచ్చు. ఐగుప్తుల్లో స్నేహితులు ఎక్కువగా ఉంటారు. దాని కొరకు నిలబడాలనుకుంటే లోకస్తులతో విశ్వాసులకు పొత్తు ఎలా ఉంటుంది? నడవలసిన మార్గం ఇరుకు మార్గంగా ఉంటుంది విశ్వాసులకు. ఈ లోక కబుర్లు చెప్పుకోవడానికి స్నేహితులు ఎక్కువగానే ఉంటారు, కానీ దేవుని కొరకు నిలబడాలంటే ఒంటరితనము తప్పదు. మోషే ఒంటరితనంలోనే బ్రతికాడు. మరి అహరోను మిరియాములు ఒకటే వ్యతిరేకించారు, అయినా క్షమించాడు, ప్రార్థించాడు. గిద్యోను కూడా ఒంటరిగానే బాధపడ్డాడు. మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మరి అబ్రహామును మెల్కీసెదెకు పంపి ఆదరించాడు కదా. యెహోషువకు కాలేబు తోడిచ్చాడు. మరి దేవుడు ఒకే విశ్వాసంలో జీవించడానికి వ్యక్తులను సహవాసంగా ఉంచుతాడు మనల్ని. అందరూ బలహీనలమే. తోటివారితో బలహీనంగా ఉండే వాళ్ళని మనము అసహించుకోకుండా ఉపేక్షించి మంచి తోడుగా మార్చుకుని మన సహవాసంగా ప్రార్థనలో ఏకీవించి మరి ఉండేవాళ్ళగా ఉండటం మనకు చాలా అవసరం. ఒంటరితనం అనేక పాఠాలు నేర్పిస్తుంది. ఓటమిలో మన జీవితాన్ని చూపిస్తూ పాఠాలు నేర్పిస్తుంది. దావీదు ఒంటరిగా ఎన్నోసార్లు నీవే నన్ను సురక్షితంగా నివసింప చేయగలవని దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. నా ప్రాణమా నాలో నీవు ఎందుకు కుంగున్నావు, ఇంకా నిరీక్షించమనే అనుభవం కూడా చూసుకున్నాడు. అయితే మన జీవితాల్లో ఈ ఒంటరితనం మనకెప్పుడు కూడా ప్రతి ఒక్కరికి తప్పదు. ఆ అనుభవాలు మనకి ధైర్యాన్ని ఇవ్వాలి. ఒంటరితనంలో దేవునితో ఉంటే జయించగలం. కొన్నిసార్లు ఒంటరితనము ఖైదీల్లో సెల్స్లో పెట్టేస్తారు, పాపం వాళ్ళు ఎలా ఉంటారో ఒంటరిగా అనుభవిస్తారు. కొన్నిసార్లు అది సైతాన్ వల్ల కూడా జరుగుతుంది. మరి తిమోతికి రాస్తూ పౌలు కూడా చాలా ఒంటరిగా బాధపడ్డాడు. 2 తిమోతి 4:16 ఎవరూ నా పక్షంగా నిలవలేదు, ఒంటరిగా వదిలివేశారన్నాడు. ఒంటరితనానికి విరుగుడు ప్రార్థనే. నువ్వు ఒంటరి కావని మనం గుర్తించుకోవాలి. ఫస్ట్ మాట మనతో ప్రభు ఉన్నాడని నమ్మాలి. 2 తిమోతి 4:17 ప్రభు నా పక్క నిలిచాడు అని పౌలు చెప్పాడు. Recognise that God is with us. First మాట రికగ్నైజ్. దేవుడు మనతో ఉంటాడని నమ్ముకుని రికగ్నైజ్ చేసుకోవాలి, మనతో ఉంటాడని గుర్తించుకోవాలి. తర్వాత ఒక తెగలో రాజు అవడానికట 13 ఏళ్ళు అవగానే కొడుకుని ఆ అరణ్యంలో ఒంటరిగా ఉంచుతాడట. వాడు ఒకసారి ఒంటరిగా ఉండి భయపడిపోతూ తెల్లవారు ఏ జంతువులు చేస్తాయో అని అలా కళ్ళు మూసుకొని ఆ తెరిచేటప్పటికి తెల్లవారేటప్పటికి వెనక వాళ్ళ నాన్న స్వరం వినబడింది. వాళ్ళ నాన్న మరి ఆ ఈట పట్టుకొని ఏ జంతువున చంపడానికి తన బాబు రక్షించుకోవడానికి నిలబడ్డాడు. అదే రీతిగా దేవుడు కూడా మన కోసం ఎప్పుడు కూడా మన తోడుగా ఉండి నడిపిస్తాడు. మరి ఈ రకంగా ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు కదా. ఇంకా హెబ్రీ 13:5 నేను ఏమాత్రం విడువను ఎడబాయనని చెప్పాడు. రెండోది రిలై ఆన్ గాడ్స్ స్ట్రెంగ్త్. దేవుని శక్తిపై ఆనుకొని ఆధారపడాలి. 2 తిమోతి 4:17 ఎంత చక్కటి మాట. ప్రభు నన్ను బలపరిచాడు, సొంత శక్తితో ఆధారపడటం కుదరదు, నన్ను బలపరచువానే సమస్తం చేయగలడన్నాడు. కీర్తనలు 18లో యెహోవా నా బలమా చక్కగా పాడుకుంటాం. మన బలమైన దేవుని గానము చేయుడని పాడుకుంటాం. మరి ప్రభువగు యెహోవాయే నాకు గల బలము అని పాడుకుంటాం. అంతేకాదు మరి యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు. ఈ అనుభవాలన్నీ మనకి బలాన్ని ఇస్తాయి. కొన్నిసార్లు పౌలును కొట్టి బాధించారు, మరి ఒంటరిగా ఉన్నాడు, దేవుని బలపరిచాడు. ఏలియా కూడా అలసిపోయి జెజెబెల్ రాణికి బెదిరిపోయి బదిరి వృక్షం కింద డిప్రెస్ అయిపోతే మరణాపేక్షతో ఉంటే ఏలియా దూతను పంపించి, ఏలియాకు దూతను పంపించి ఆహారం ఇస్తే ఆ బలంతో 40 రాత్రింబగళ్ళు నడిచి హోరేబు చేరాడు కదా. బైబిల్లో ఎందరో విజయం చూశారు. సమయం సద్వినియోగం చేసుకోవాలి. మూడవదిగా యూటిలైజ్ your time. ఒంటరితనంలో 2 తిమోతి 4:12 అన్ని రేకెట్లు అనుకూలంగా మార్చుకున్నాడు పౌలు. మరి ఇటలీలో చెరసాల్లో ఉన్నప్పుడు అది చూసిన భక్తుడు రాస్తాడు, ఒక చిన్న గది అట్టడి, చీకటి గది, అది ఎంతో భయంకరంగా ఉందట, ఎలా ఉన్నాడా అనిపించిందట.
అయితే అక్కడి నుంచి 4 పత్రికలు రాశాడు. తను ఏమేం కావాలన్నాడు? పుస్తకాలు, చర్మపు కాగితాలు, అంగీలు కావాలని అడిగాడు. ఎంత విలువగా తన సమయాన్ని ఉపయోగించుకున్నాడు. మన జీవితాల్లో కూడా మన సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభు కొరకు జీవించాలి. మరి మన కొరకు శక్తికి మించిన ప్రయాణం ఉందని సిద్ధపరుస్తూ నమ్మాలి. మరి దావీదు మాటల్లో ఒంటరిగా ఉన్నను నన్ను సురక్షితంగా చేయదు అన్నాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిదిగా అన్నాడు. మరి సొంతతనంలోనూ సైతాన్ని దాడి చేస్తుంది కదా. మరి దావీదును అందరూ వెలివేశారు. స్వకీయులు స్నేహితులు దూరమైనప్పుడు నాకు తోడున్నాడు దేవుడు అని ఎంతో ధైర్యం తెచ్చుకున్నాడు. మందిరాన్ని ప్రేమించాడు. దేవుడు ఎప్పుడు తోడుగానే వాళ్ళకు ఉన్నాడు. దానియేలుకు కూడా అలాగే అన్నాడు. హెబ్రీ బాలురు బంగారు ప్రతిమకు పూజ అయిపోతే మరి నిజమేనా మీరు దండం నమస్కారం చేయలేదంటే అవునన్నారు. అగ్నిగుండంలో వేసేస్తానంటే తప్పించేవారు ఎవరు లేరు. మీరు ఒంటరి వాళ్ళంటే ఎవరు రక్షించినా రక్షించకపోయినా రాజా ఒంటరి వారమైనా సరే మేము సేవించే దేవుడు రక్షిస్తాడు, మీరు ప్రతిమకు నమస్కారం చేయమనేశారు. దేవుడు ఒంటరితనంలో దేవుడు తోడుగా ఉంటాడు. అగ్నిగుండంలో మరి సంచరించే దేవుడు. మరి కుటుంబం నిజంగానే ఎన్నో కుటుంబాల్లో ఒకరినొకరు కనెక్షన్ లేకుండా ఉండేవారుగా ఉంటున్నారు. ప్రభు వైపు ఆధారపడి ఐక్యత జీవించడం అవసరం. ఆరాధనలో దూరంగా ఉన్నావా, సాహసంలో దూరంగా ఉన్నావా మనం చూసుకుంటూనే ఉండాలి. తర్వాత యెషయా 6:10 జనులు హృదయంగా కన్నులు చూస్తారు కానీ వింటున్నారు కానీ హృదయంతో గ్రహించలేకపోతున్నారు అన్నాడు. ఒకసారట ఒక పాస్టర్ గారు ఇంట్లో దొంగ పడ్డాడట. దొంగలు పడితే ఆ పాస్టర్ గారు మెలకుగా ఉండి నువ్వు ఎవరు అయ్యా అంటే నేను దొంగనే అన్నాడంట. మరి ఏం చేస్తున్నావు అంటే దొంగతనం చేస్తున్నావంట. ఎవరి కోసం చేస్తున్నావు అంటే నా ఫ్యామిలీ కోసం చేస్తున్నా అన్నాడంట. సరే నువ్వు పట్టుపడ్డావనుకో, అప్పుడు నీకు 10 ఏళ్ళు శిక్ష పడ్డారనుకో, మరి నీ శిక్షలో నువ్వు పోషించే ఫ్యామిలీ అందరూ నిలబడతారా అని అడిగితే అడిగి చూడు అని చెప్తే ఇంటికెళ్ళి వాళ్ళ ఇంట్లో భార్యని పిల్లల్ని మరి నాకు శిక్ష వేశారనుకో, మీరు నా శిక్ష భరిస్తారా అడిగితే మరి మాకు పోషించడం నీ వంతు కానీ శిక్ష మాకెందుకు భరిస్తావు అన్నారట. దాన్ని బట్టి మనం ఎవరికైనా ఒంటరి వాళ్ళమే, ఎవరి కోసమైనా సరే మనం చేసినా ఎవ్వరు కూడా నమ్మదగిన వాళ్ళకి కాదని గుర్తుంచుకోవాలి యోగ్యంగా జీవించడానికి. నాకు అందుకే చిన్నప్పుడు ఒక పాట ఉండేదండి, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు, అది ఆశ చూపి మోసం చేయు, నమ్మవద్దు నమ్మవద్దు. అయితే మన బైబిల్ వాక్యంలో ఇంకా చక్కని ఇంకొక భక్తు ద్వారా ఒక చక్కటి మాట విన్నానండి. యెషయా 60:22లో వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నికలైన వాడు బలమైన జనమగను, ఈ కార్యం త్వరపెట్టుదును. 21లో నీ జనులందరూ నీతిమంతులే ఎందరూ, నేను నిన్ను మహిమపరుచుకున్నట్లు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిముట్టుగాను దేశంను శాశ్వతంగా స్వతంత్రించుకుంటారు. ప్రభు తెలిపిన విధంగా ఒంటరిగా వెలివేయబడిన వారందరూ 1000 మంది అవుతారట. ఈ మాట ఎంత చక్కటి మాట అండి. అది నిజంగా ఏర్పరిచిన వాళ్ళలో కొందరే ఉంటారు. వారిలో ఎవరైతే తమ్ము తాము ప్రత్యేకపరుచుకుంటారో ఆ ఒంటరి వారిని దేవుడు పిలుస్తాడు. ఎవరైతే విశ్వాసం ఉంచుకుని తగిన విధేయత చూపిస్తారో వారినే పిలుస్తాడు. ఆ ఒంటరి వారిని 1000 మందిగా చేయగలడు. ఇది ఒక ప్రాసెస్. అబ్రహాం దేవుడు పిలిచినప్పుడు తన స్వకీయులు తన దేశానికి తన ఊరు నుంచి విడిచిపెట్టి రమ్మన్నాడు.
సంతానం దీవిస్తా నిబంధన చేసి అనేక సంతానంగా విస్తరింప చేశాడు కదా. విధేయతను బట్టి విశ్వాసులకు తండ్రిగా నిలబెట్టాడు. అనేక మంది విశ్వాసులుగా ఉండొచ్చు, కానీ దేవుడు ఏర్పరచుకున్న వారిని ప్రత్యేకిస్తాడు. మనకు మనంగా ప్రత్యేకించుకోలేము, కానీ మన చుట్టూ వ్యక్తులు ఉండాలి. ఆనుకుంటకు ఒక భుజం ఉండాలనుకుంటాం, కన్నీరు తుడిచే చేతులు ఉండాలనుకుంటాం, ఊరటించే వ్యక్తుల కోసం కనిపెట్టుకుంటూ ఉంటాం. కానీ ప్రభు మనల్ని ఒంటరిగా సిద్ధపరిచి గొప్ప జనంగా చేయడానికి ఎంతగానో ఆసక్తి కలిగి ఉన్నాడని మనం గుర్తించుకునే అమూల్య సత్యాన్ని నమ్ముకోవాలి. మనలో 1000 మంది గల సామర్థ్యాన్ని దాగి ఉంచి అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఇది గొప్ప సత్యం. మరి నీతిని అనుసరించి నడుచుకున్న వారులారా అని పిలుస్తూ యెషయా 51:1-2 మరి నా మాట వినండి, ఏ బండ నుండి చెక్కబడ్డారో ఆలోచించండి, ఏ గుంట నుండి లేవబడ్డారో ఆలోచించండి, మీ తండ్రి అయిన అబ్రహాము ఆలోచించండి, ఆ సారాన్ని గురించి ఆలోచించండి. ఒంటరి అయి ఉండగా అతన్ని పిలిచాను, అతన్ని ఆశీర్వదించి పెక్కుమంది అగినట్లుగా చేశాను కదా. మరి పెక్కుమంది అయినా చేసేసాడు కదా. అబ్రహాం పిలిచిన వెంటనే మొదట్లో అవిశ్వాసగా ఉండబట్టే కొంత హాగర్ని యాక్సెప్ట్ చేశాడు, బాధలు పడ్డాడు, అయినా నిలబడ్డాడు. మరి ఎంతో విశ్వాసంగా తండ్రిగా నిలబడ్డాడు. మనం కూడా మన చుట్టూ ఎంత మంది అర్థం చేసుకోలేకపోయినా సరే మనల్ని సమర్థులుగా చేయగల శక్తిమంతులని మనం నమ్ముకోవాలి. తర్వాత భవిష్యత్తులో అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. యాకోబు జీవితాన్ని గమనిద్దాం. మరి యాకోబు ఆదికాండం 28లో ఇస్సాకు దగ్గర అన్న దగ్గర అన్న వలె నటించాడు. మరి అన్నయ్య పొందవలసిన ఆశీర్వాదం పొందుకున్నాడు. కానీ మరి ఆదికాండం 28లో ఆ నాన్న ఏం చెప్తాడు? కనాను కుమార్తెలలో ఎవరిని వివాహం చేసుకోవద్దు, పద్మరాములో నీ అన్న మావయ్య ఉన్నాడు, వాళ్ళ కుమార్తెలు ఒకదాన్ని చేసుకో, ఆ సర్వశక్తిని నిన్ను ఆశీర్వదిస్తాడు, అనేక జనములకు మరి తండ్రి అవుతావు, సంతాన అభివృద్ధి కలుగు చేసి విస్తరింప చేస్తాను, నువ్వు పరదేశీ ఉన్న దేశంలో మరి నీకు ఇచ్చిన దేశంలో స్వాస్థ్యంగా వచ్చి నీ సంతానం అబ్రహాం సంతానం వలె దీవిస్తా అని వాగ్దానం ఇచ్చాడండి. చూసారా, ఒంటరిగా ఉండేవాడు ఎంత ఇస్రాయేల్ జనం అయ్యాడు కదా. యాకోబు ఒంటరి వాడైనా బేతేలు దగ్గర పెనుగులాడాడు. 20 ఏళ్ళు శ్రమలు పడ్డాడు లాబాను దగ్గర. ఒంటరి వాడైనప్పటికీ నేను పెనుయేలు వద్ద పోరాడి ఇద్దరు భార్యలు అందరూ పక్క పంపించేసి అక్కడ మళ్ళీ ఒంటరిగా నన్ను దీవించు అని ఒంటరిగా పోరాడి అద్భుతమైన దీవెనలు పొందుకుని ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు కదండి. అదే రీతిగా వారి అనేక అనుభవాల్లో డివైన్ రెవల్యూషన్, దైవిక ప్రత్యక్షత చూడగలం. మరి యోసేపు కూడా ఎన్నో శ్రమలు పడ్డాడు. కళ్ళు చెప్పటం చిన్నప్పుడు తెలియలేదు తనకి, చెప్పి అసూయకు కారణమయ్యాడు. కానీ తర్వాత శ్రమపడి 13 ఏళ్ళు ఒంటరిగా జీవించాడు. ఆత్మీయ జీవితంలో గొప్ప అభివృద్ధి దేవుడు కలిగించాడు. మరి మెచ్యూరిటీ లెవెల్కి తీసుకొచ్చాడు. మరి అంటే ఆత్మీయ పరిపక్వ స్థాయికి తర్బీదు ఇచ్చాడు. భవిష్యత్తులో ప్రధానమంత్రి అవ్వాలంటే మరి సామాన్యం కాదు కదా. ఎంతో తర్బీదు ద్వారా ప్రభు సరిపోయిందని త్వరపడి అది ఆశీర్వాదకరంగా మార్చాడండి. త్వరపట్టాడు అనే మాట మరి ఒక్క రోజులోనే మా ప్రధానమంత్రి అయ్యే ముందు మంచి బట్టలు వేయండి, త్వరపడి తీసుకుని రండి ఫరో దగ్గరికని తీసుకొచ్చారండి. ఫరో యోసేపుని పిలుపు పంపించాడు, త్వరపడి సిద్ధపడ్డాడట. ఆదికాండం 41:14. ఇదే మాట యెషయా 60లో మరి తన కార్యం త్వరపెడతా అన్నాడు. ఎన్నికలేని వారిని బలమైన జనంగా చేస్తాను దగ్గర తగిన కాలంలో ఆయన పని త్వరపెట్టే దేవుడు. త్వరపెట్టి యోసేపుని రప్పించినట్టుగానే మనకు కూడా ఒక్క రోజులో మన పరిస్థితిని మార్చేయగలడు. మరి దేవుని సమయంలో ఒంటరితనం నేర్పిస్తాడు. మరి మొదటి రోజుల్లో ఫోటో రావాలంటే ఒక చీకటి గదిలో ఆ ఫిల్మ్ పెట్టి ఆ డాక్టర్ దాంట్లో సొల్యూషన్లో పెట్టి కెమికల్స్తో తీసుకొచ్చేవాళ్ళు కదండి. మరి అలాగే మన జీవితంలో ఆ చీకటి అనుభవంలో నుంచి తీసుకొచ్చి మంచి ఫోటోగా చేస్తాడండి. ఒంటరి ప్రయాణంలో నడిపిస్తాడు, ఒంటరిగా ఉంచి అభివృద్ధి చేస్తాడు. ఎస్తేరు ఒంటరిగా ఉంది, మరి ఆ యోధులు రక్షించుకుంది కదా. తనతో మరి దేవుడు వాడుకున్న మనుషుల్ని దేవుడు ఎంతగానో మరి సిద్ధపరుస్తాడు, తండ్రిలో సహవాసపరుస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడు ఆ రాత్రంతా ప్రార్థన చేసి తెల్లవారెల్లా ఆయన ప్రభావంతో ఎంతో మంది స్వస్థపరిచాడు. మరి యోసేపు కూడా తన బిడ్డలకు మరి ఆ పర్పస్తో దేవుడు పెట్టిన తర్వాత బాధలంతా మర్చిపోవడానికి మనష్షే పేరు పెట్టుకున్నాడు. ఎఫ్రాయిం అని అభివృద్ధి కోసం ఫలింప చేసిన అనుభవం పెట్టుకున్నాడు. మరి మనం కూడా సద్భక్తితో బ్రతకగలిగితే శ్రమలుంటే కానీ ప్రభు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటు దీవెనలు మనం ఒంటరితనంలో పొందుకుందాం. అనేక భక్తుల అనుభవాలను మనం స్వీకరిద్దాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.